అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నామన వియాలించినను బ్రోహమమ్మ అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మన వియాలించినను విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి చుండునంట అన్నపూర్ణదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిన బ్రోహమ్మ నా తను తల్లిని సేవ కొరకు అర్చితున్నోయమ్మ పై జన్మ వరకు నా తను తల్లిని సేవ కొరకు అర్చింతు నోయమ్మ పై జన్మ వరకు నా వడలియ సమీపురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నా సమీపురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి నను బ్రోహుమమ్మా అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించిన బ్రోహుమమ్మా నా ఒడలి ఉద విడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా వడలి ఉదకాంసనీ చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తేజాంసని గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి నా తేజాంసని గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను నా తనువు మరుదాంసని గుడికి చేరి నీ చూపు కొనలలో విసరాలి తల్లి నా తనువు మరుదాంసని గుడికి చేరి నీ చూపు కొనలలో విసరాలి తల్లి నా తనువు గగనాంసని మనికి చేరి నీ నామగా నాడు మోయాలి తల్లి నా తనువు గగనాంసనీ మణికి చేరి నీ నామగానాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించినను బ్రోహమమ్మా విద్వైతనాథుడేవి చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట విశ్వైనాథుడేవి చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిన బ్రోహమ్మ అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించి నను నా మనవి ఆలించి నన్ను బ్రో నా మనవి ఆలించి నన్ను బ్రో మమ్మ